ఆంధ్రుల చరిత్ర విజయనగర సామ్రాజ్యం practice bits group two first question. ఈ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. Fourth option wrong answer. Kondoju పన్ను చాకల వృత్తిపై పన్ను అని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. కొండోజు పన్ను అనేది మంగళ వృత్తిపై విధించే పన్ను. మిగిలినవి కూడా సరైనవే. ఘనాచారి పన్ను వేశ్యలపై విధించే పన్ను. అదేవిధంగా ఎడిపి సిద్ధాయము కళ్ళు గీతపై విధించే పన్ను ఇది. అదేవిధంగా అడ్డగడ సుంకం అనేది గొర్రెల విక్రయంపై విధించే పన్ను. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర సామ్రాజ్యం కాలం నాటి ఉద్యోగులకు సంబంధించి క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. Third option wrong answer. అట్టవన న్యాయశాఖనిచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. అట్టవన అనేది రెవెన్యూ శాఖకు సంబంధించిందనమాట. మిగిలినవి కూడా సరైనవే. కందాచార శాఖ సైనిక శాఖ, పటేల్ అనేది గ్రామ పెద్ద, అదేవిధంగా ప్రాడ్వివాకులు న్యాయమూర్తులు. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. అట్టవన అనేది రెవెన్యూ శాఖ, న్యాయశాఖనిచ్చేది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. మొదటి బుక్కరాయలు సిరివేరు తటాకము, అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు నాగులాపురతం నాగులాపుర తటాకాన్ని తవ్వించారు శ్రీకృష్ణదేవరాయలు నాగులాపుర తటాకమును. అదేవిధంగా సాలువ నరసింహరాయలు నరసాంబుది తటాకాన్ని త్రవ్వించారు. నెక్స్ట్ క్వశ్చన్, అష్టదిగ్గజ కవుల్లో అగ్రగణ్యుడు ఎవరు? అల్లసాని పెద్దన గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో పాలగుమ్మి ఏలేశ్వరుడు ఎవరి యొక్క గురువు? తెనాలి రామకృష్ణుడి యొక్క గురువు పాలగుమ్మి ఏలేశ్వరుడు. తెనాలి రామకృష్ణుడికే వికట కవి అనే బిరుదు కలదు, వికట కవి.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. Third option wrong answer. Vasucharitra Allasani పెద్దనని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. వసుచరిత్రను రామరాజ భూషణుడు రచించారు. అల్లసాని పెద్దనైతే మనుచరిత్ర, వసుచరిత్ర అనేది రామరాజభూషణుడు. మిగిలినన్ని కూడా సరైనవే. క్రీడాభిరామం వినుకొండ వల్లభరాయుడు, అదేవిధంగా జైమిని భారతం పిల్లలమర్రి పినవీరభద్రుడు, అదేవిధంగా మధురా విజయం గంగాదేవి. నెక్స్ట్ క్వశ్చన్, అముక్తమాల్యద గ్రంథానికి సంబంధించి క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. అముక్తమాల్యద గ్రంథానికే మరొక పేరేంటంటే విష్ణు చిత్తీయము. అదేవిధంగా ఈ గ్రంథంలో వర్ణించబడిన నగరం ఏదంటే విల్లిపుత్తూరు. అదేవిధంగా ఈ గ్రంథాన్ని శ్రీకృష్ణదేవరాయలు రచించారు అముక్తమాల్యద గ్రంథాన్ని. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ముద్గల్ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? క్రీస్తు శకం పదమూడు యాభై ఎనిమిదిలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రాజులు కొలువు కోటముల పేర్లకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. Fourth option wrong answer. Raghunatha Nayakudu Kranti మందిరం ఇచ్చేది రాంగ్ ఆన్సర్. రఘునాథ నాయకుడు ఇందిరా మందిరం అతని యొక్క కొలువు పేరు. మిగిలినవి కూడా సరైనవే. ప్రౌఢదేవరాయలు ముత్యాలసాల, అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు భువన విజయము, అదేవిధంగా వీరభద్రారెడ్డి త్రైలోక్య విజయము. ఇదే కాకుండా వి రాఘవ నాయకుడి యొక్క కొలువు పేరు ఏంటంటే రాజగోపాల విలాసం. ఏవైనా అడగచ్చు ఎగ్జామ్లో. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర రాజ్యాన్ని సందర్శించిన విదేశీ యాత్రికులకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి క్రింది వానిలో. Fourth option wrong answer. Caesar Frederick అచ్యుతరాయల కాలంలో ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. సిజర్ ఫ్రెడరిక్ సదాశివరాయల కాలంలో సందర్శించారు. మిగిలినవి కూడా సరైనవే. నికోలా కాంటే మొదటి దేవరాయలు, అదేవిధంగా అబ్దుల్ రజాక్ రెండవ దేవరాయల కాలంలో, అదేవిధంగా డొమింగ్ పేజ్ శ్రీకృష్ణ దేవరాయల కాలంలో, బార్బోసా కూడా శ్రీకృష్ణ దేవరాయల కాలంలోనే సందర్శించారు. బార్బోసా బార్బోసా మరియు డొమింగ్ పేజ్ శ్రీకృష్ణ దేవరాయల కాలంలో సందర్శించారు. సిజర్ ఫ్రెడరిక్ అచ్యుతరాయలను ఇచ్చేది రాంగ్ ఆన్సర్. సిజర్ ఫ్రెడరిక్ సదాశివరాయల కాలంలో సందర్శించారనమాట.
అచ్యుతరాయల కాలంలో సందర్శించింది ఎవరంటే న్యూనీజ్ న్యూనీజ్ సందర్శించారు అచ్యుతరాయల కాలంలో అయితే. ఇవి కొన్ని ముఖ్యమైన ఏపీ History కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. Thank you.